హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బుల్లెట్ విజయవాడలో బుల్లెట్ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అమ్మే షోరూంలో ఉన్నామండి. దాదాపు ఒక 50 బుల్లెట్లు ఉన్నాయి ఇక్కడ. ఈ పండుగలకి, ఉగాదికి, రంజాన్కి, శ్రీరామనవమి కొత్త వెహికల్స్ వచ్చినాయి అన్నమాట. వెహికల్స్ అన్నీ దాదాపు అన్నీ తక్కువ తిరిగిన వెహికల్స్, ఆల్మోస్ట్ కొత్త బళ్ళు ఎలా అయితే ఉంటాయి అలాగే ఉంటాయి. ఒక్కొక్క బండి మీద, కొత్త బండి మీద దాదాపు 1 ల్యాక్ నుంచి 1,50,000 తగ్గుతుంది రేటు. ఒక్కొక్క బండి గురించి మనం అడిగి తెలుసుకుందాం. దాని మోడల్ ఏంటి, ఏ ఇయర్, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ప్రతిదీ మనం మన షోరూంలో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్.
Hi sir.
ఇప్పుడు ఈ బండి కనపడుతుంది కదా, ఇది ఏ మోడలు, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ఎంత పడుతుంది ప్రైస్?
ఇది 23 మోడల్ అండి. మనకు వచ్చి 2.90 పడుతుంది బండి. రీడింగ్ వచ్చి 12,000 తిరిగింది.
23 మోడల్.
అవును.
ఫైనాన్స్ ఎంత కడితే అవుతుంది ఫైనాన్స్?
హాఫ్ అమౌంట్ కట్టుకుంటే హాఫ్ అమౌంట్ ఫైనాన్స్ అవుతుంది.
GTR 650.
GT 650 CC అండి.
ఓకే. నెక్స్ట్ ఈ వెహికల్ ఏ మోడల్, ఎంత పడుతుంది, ఎన్ని కిలోమీటర్ తిరిగింది?
ఇది BS4 2019 model. మనకు వచ్చి 34,000 తిరిగింది. బండి ఫైనల్ రేట్ వచ్చి 1,65,000కు వస్తుంది. దీని 65,000 కట్టుకోండి, 1,00,000 రూపాయలు ఫైనాన్స్ వస్తుంది BS4.
డౌన్ పేమెంట్? ఇప్పుడు పండగలకి ఏమైనా ఆఫర్లు పెట్టారా?
ఆఫరా ఉంటుందండి, ఒక 5,000 అటు ఇటుగా.
ఎక్స్చేంజ్ వెహికల్స్ కూడా ఏమైనా ఆఫర్ ఉందా?
ఎక్స్చేంజ్ కూడా ఉంది. అంటే కస్టమర్ బండిని తీసుకొస్తే దానికి ఒక వాల్యూ కట్టి దాన్ని బట్టి బండి ఇద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ షోరూంలో ఈ పండగలకి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటాయండి. దాదాపు బయట ఒక 20,000 బండి కట్టారు రేటు, ఇక్కడ ఈ షాప్లో ఒక 5,000 ఎక్స్ట్రా కడతారు రేటు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు పర్సనల్గా నెంబర్ ఇస్తాను, చేస్తే బయట దాని మీద ఒక 5,000 ఎక్స్చేంజ్ రేట్ మీకు ఇప్పించడం జరుగుతుంది. ఇది మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి, Naresh Bike Garage చూసే వాళ్ళకి. నెక్స్ట్ ఈ వెహికల్ మోడల్ ఏంటి, కిలోమీటర్లు ఏంటి, ఎంత పడుతుంది?
అది 22 మోడల్ అండి. మనకు వచ్చి 2,70,000 పడుతుంది బండి. రీడింగ్ వచ్చి 18,000 తిరిగింది.
Down payment?
Down payment half amount కట్టుకోవాలి, హాఫ్ అమౌంట్ ఫైనాన్స్ వస్తుంది. అంటే స్పోర్ట్స్ వెహికల్ కాబట్టి హాఫ్ అమౌంట్ కట్టుకోవాలి, అందుకని.
ఈ వెహికల్ కొత్త బండి ఎంత ఇది?
కొత్తది వచ్చి 4 చిల్లర ఉందండి షోరూమ్.
అంటే ఆల్మోస్ట్ ఎంత తగ్గుతుంది కొత్త దాంట్లో?
1,00,000 రూపాయలు, 1.5 లక్ష దాకా తగ్గుతుంది, బండిని బట్టి రేటు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో మోడల్, ఇంకో royal enfield వచ్చామండి బండి. 1773 బండి నెంబరు. ఇది ఏ మోడల్, ఎంత తిరిగింది, బండి కాస్ట్ అని చెప్పండి.
ఇది 2019 మోడల్ అండి. 1,65,000కు వస్తుంది. అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి, రూపాయి కంప్లైంట్ లేదు. తీసుకొని పెట్టి హ్యాపీగా వాడుకోవచ్చు. ఏ బండికి ఇంజన్ కూడా మార్చుకోకర్లా, అన్ని సర్వీస్ అన్ని చేయించి ఉన్నాయి ఈ బండి.
కిలోమీటర్లు?
24,000 తిరిగింది బండి.
డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి?
65,000 కట్టుకుంటే 1,00,000 రూపాయలు ఫైనాన్స్ వస్తుందండి.
ఇది నెక్స్ట్ వెహికల్ అండి, ఇది royal enfield.
అవునండి.
ఇది మోడల్ ఏంటి, కిలోమీటర్లు ఎంత ఎంత తిరిగింది?
21 మోడల్ అండి. ఇది వచ్చి మనకు 1,75,000కు వస్తుంది. దీనికి అన్ని యాక్సెసరీస్ అన్ని ఎక్కించున్నాయి. Safety guard, silencer, alloy wheels అన్ని వేసి ఉన్నాయి. రూపాయి కంప్లైంట్ లేదు.
జనరల్ సర్వీస్ కూడా చేసుకోవాలి, అన్నీ చేయించి ఉంచాము. మెటీరియల్ దీనికి వచ్చి 70,000 కట్టుకుంటే మిగతా ఫైనాన్స్ ఇప్పిస్తామండి.
దీని డౌన్ పేమెంట్? కాదు, పండగ సీజన్ కదా, డౌన్ పేమెంట్ ఏమైనా తక్కువలో రన్నా వస్తే డౌన్ పేమెంట్ తక్కువలో ఇప్పిస్తారా?
మా ఫైనాన్సర్తో మాట్లాడి చేద్దామండి. మ్యాక్సిమం కస్టమర్కి అయ్యే విధంగా చేసేద్దాం.
అంటే ఈ ప్రూఫ్లు అయ్యి అన్ని కరెక్ట్గా ఉంటే కొద్దిగా తగ్గిస్తారు డౌన్ పేమెంట్ అంటారు.
అది మాట్లాడదామండి, మ్యాక్సిమం తగ్గిస్తారు. అది మాట్లాడి చేద్దాం. కస్టమర్ వెళ్ళిపోకుండా జాగ్రత్తగా అన్ని చేయించి పంపిద్దాం. ఇది 23 మోడల్ అండి, ఎక్స్పల్స్ హీరో వాడిది. మనకు వచ్చి 1,10,000 పడుతుంది బండి. మీటర్ రీడింగ్ వచ్చి 12,000 తిరిగింది.
డౌన్ పేమెంట్?
డౌన్ పేమెంట్ వచ్చి 50,000 కట్టుకుంటే మిగతా ఫైనాన్స్ చేయిస్తామండి.
బండి కండిషన్లో ఉన్నాయి ఇవన్నీ?
ఫుల్ కండిషన్ అండి, రూపాయి కంప్లైంట్ లేదు. కొనుక్కున్న రూపాయి పెట్టుకో అక్కడ తీసుకోవాలి, వాడుకోవడం
చాలామంది కస్టమర్లు ఏమడుగుతారంటే బండి కొన్నప్పుడు ఈ మధ్య కొత్త ట్రైన్ కార్లు కూడా కార్స్ కూడా అడుగుతున్నారు చాలామంది.
అవును
మా దగ్గర కారు కొంటే 6 నెలల పాటు ఫ్రీగా సర్వీస్ చేస్తాము, మా దగ్గర బండి కొన్నా మళ్ళీ మేము తిరిగి ఇస్తే మళ్ళీ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం అంటున్నారు. అలా మీ దగ్గర కూడా ఏమన్నా ఆఫర్లు ఏమైనా ఉన్నాయని?
కస్టమర్ తిరిగి అమ్మాలంటే 365 డేస్లో బండి అమ్మింది, దానికి రేటుని బట్టి 35,000 రెప్యుటేషన్ తగ్గించి రిటర్న్ తీసుకుంటాం మళ్ళీ అతను అమ్మదలుచుకుంటే.
మీరు 30,000 తగ్గిస్తున్నారు. చాలా చోట్ల ఆఫర్లు పెడుతున్నారు. మా దగ్గర ఫుల్ మంచి బండి ఇస్తాము, మీరు రిటర్న్ తెచ్చినా కానీ మీ డబ్బులు మొత్తం వెనక్కి ఇస్తామంటున్నారు. అలా ఏమైనా ఉందా అన్నాడు.
అలా మన దగ్గర లేదన్న, మినిమం డిప్యుటేషన్ తగ్గిస్తాం అందుకని.
ఇది ఏ మోడలు, కిలోమీటర్లు, రేటు?
ఇది షోరూమ్ టెస్టెడ్ బండి అన్న. మనకు వచ్చి 22 మోడలు, 2,700 తిరిగింది. మన అమ్మే రేట్ వచ్చి 1,90,000 పడుతుంది బండి రేటు. ఫుల్ కండిషన్, రూపాయి కంప్లైంట్ లేదు బండికి, హ్యాపీగా వాడుకోవచ్చు.
Down payment?
Down payment వచ్చి 70,000 కట్టుకోండి, మిగతా ఫైనాన్స్ చేస్తాను.
డెమో వెహికల్ అంటే అసలు బండి కిలోమీటర్ తిరగల, ఒరిజినల్ రీడింగ్ అది?
ఒరిజినల్ రీడింగ్ అన్న, మీ షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ షోరూంలో కంప్లైంట్ ఉందంటే నేను అక్కడే చేంజ్ చేస్తాను బండికి.
అంటే చాలా మంది 2000 తిరిగిందంటే నమ్మరు కదా ఎవరు.
టెస్టెడ్ వెహికల్ అండి, ఐడియా ఉంటుంది కస్టమర్కి.
మరి దీనికైనా వారంటీ ఇస్తారు 6 నెలలు?
వారంటీ ఉండదండి, చెక్ చేసి చేసుకోవడం.
అంటే ఇది ఎలా 2000 తిరిగింది వారంటీ ఇవ్వచ్చు దీనికైనా?
లేదండి, సెకండ్స్ కదా, షోరూంలోనే కొన్నా. ఇంకా షోరూమ్ వారంటీ ఉంటే దాంట్లో క్లెయిమ్ చేసుకోవడం కస్టమర్.
మీ సార్ ఒప్పుకోరని చెప్తున్నారు అలాగా?
అలా ఏం లేదు, షోరూమ్ వారంటీతో చేయడం. ఇంకా
ఫ్రెండ్స్, ఇది ఎందుకు 2000 తిరిగింది కాబట్టి ఆల్మోస్ట్ మీరు 4 ఇయర్స్ తిరిగినప్పుడు కానీ బండి ఏం అవ్వదు ఇది. ఎందుకంటే డెమో వెహికల్ అంటే కిలోమీటర్లు ఎక్కువ తిరగదు అనమాట. ఎందుకంటే టెస్టెడ్ షోరూమ్లు ఇస్తారు కాబట్టి. ఎవరన్నా ఇదేంటి మోడల్ ఇది?
22.
హిమాలయన్ కొనాల్సిన ఎవరన్నా కొత్త బండి కొనేటప్పుడు కొత్త బండి రేట్లో దాదాపుగా 1,50,000 తగ్గుతుంది ఇది. ఎందుకంటే కిలోమీటర్ తిరగలేదు కాబట్టి మీరు ఆ హిమాలయన్ కొనే కస్టమర్లు ఎవరన్నా ఉంటే ఈ వీడియో షేర్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు సేవ్ చేసినట్టు అనమాట. బండి చిన్న రిపేర్ కూడా లేదు, రాదు కూడా. ఫ్రెండ్స్, ఇంకోటి royal Enfield black and black అండి ఇది. ఇది మోడల్ ఏంటి, కిలోమీటర్లు ఎంత తిరిగింది, ఎంత రేట్ అని కనుక్కున్నాం.
ఇది 2020 మోడల్ అండి. మనకు వచ్చి 1,65,000కు వస్తుంది. 30,000 తిరిగింది.
డౌన్ పేమెంట్?
డౌన్ పేమెంట్ వచ్చి మనకి 60,000 కట్టుకుంటే 1,00,000 రూపాయలు, 1,05,000 ఫైనాన్స్ చేస్తాను నేను.
2020 అంటున్నారు. ఇది బండి అని పెయింట్ వేసారా? ఫుల్ నీట్గా ఉంది.
ట్యాంక్ ఒకటి పెయింట్ వేయించిందండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. సరే, కస్టమర్కి సాటిస్ఫై ఉండాలని మొత్తం నీట్గా చేయించి ఉంచాను బండికి.
కస్టమర్లు ఎవరైనా వస్తే చెప్తారా పెయింట్ బండి ఇది, పెయింట్ లేని అని చెప్తారా అందరికీ?
క్లారిటీగా వివరం చెప్తాను. దీనికి పలానా ఇలా ఉంది, ఇలా చేయించాను అని చెప్పి వివరం చెప్తాను. దాన్ని బట్టి కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఇంక మనం తీయడం అండి.
తీసుకోవచ్చు అయితే వెహికల్?
100% తీసుకోవచ్చండి, ఏ కంప్లైంట్ లేదు. ఏదైనా డౌట్ ఉందంటే ఒక మెకానిక్ తీసుకొచ్చి చూపించమనండి. ఆ మెకానిక్ ఏదైనా కంప్లైంట్ చెప్పారంటే నేను అది చేయించి ఇస్తాను. కంప్లైంట్ లేకుండా ఏ బండి అయినా ఇస్తాను నేను.
నెక్స్ట్ ఇది ట్యాంక్ రెడ్ వెహికల్.
ఇది 2021 మోడల్ అండి. మనకు వచ్చి 1,50,000 పడుతుంది ఫైనల్ రేటు. 50 కట్టుకుంటే 1,00,000 రూపాయలు ఫైనాన్స్ ఇప్పిస్తాను. ఇది బుల్లెట్ ఇఎస్, 22,000 తిరిగింది బండి ఇది.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి మీ షోరూంలో?
ఆల్మోస్ట్ ఒక 65 వెహికల్స్ ఉన్నాయండి.
మరి ఇక్కడ ఒక 40-50 కాబట్టి మిగతా వెహికల్స్?
ఇంకో షాప్లో ఉన్నాయండి. విజయ టాకీస్ దగ్గర మన ఇంకా హెచ్కే మోటార్స్ ఉంది, అక్కడ షాప్లో ఉంచాం. అక్కడ ఒక 25-30 ఉంటాయి వెహికల్స్.
ఇప్పుడు ఇది మీ అడ్రస్ ఎక్కడ చెప్పండి ఇది?
Vijayawada Machavaram down, near post office, మా super market opposite, Eluru road.
Okay, next ఇది 4414 బండి నెంబర్ బాగుంది. దీని మోడల్, కిలోమీటర్లు, ప్రైస్?
ఇది 21 మోడల్ అండి. మనకు వచ్చి 19,000 తిరిగింది. మనకు వచ్చి 1,75,000కు వస్తుంది. 75,000 కట్టుకుంటే డౌన్ పేమెంట్, 1,00,000 రూపాయలు ఫైనాన్స్ ఇప్పిస్తాం. కండిషన్ అంతా సూపర్ ఉంది, రూపాయి కంప్లైంట్ లేదు. ఇంజిన్ కూడా ఏం మార్చుకోక్కర్లేదు, పర్ఫెక్ట్ కండిషన్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్స్ ఇంకా మనం చాలా ఉన్నాయి చూపించాల్సింది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ప్రతి బండి చూపిస్తున్నాం కదా మోడల్. మీకు ఏదైనా వెహికల్ కావాలన్నప్పుడు ఆ వీడియోలో బండి నెంబర్ చెప్తున్నాం కదా, ఆ బండి నెంబర్ పెట్టి మీరు మెసేజ్ చేస్తే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. ఈసారి మీ పండగలకి మీరు ఎక్కడ విజయవాడ కానీ చుట్టుపక్కల ఎక్కడున్న ఏపీలో ఇంత క్వాలిటీ వెహికల్స్ ఎక్కడ రావు, దొరకవు. ఎందుకంటే ఆల్మోస్ట్ వీళ్ళు బుల్లెట్స్లో దాదాపు 10 ఇయర్స్ నుంచి ఉన్నారు, సర్వీస్ కానీ సేల్స్ కానీ. మీరు విజయవాడ చుట్టుపక్కల ఎక్కడ వెహికల్ కొనాలన్నా అమ్మాలన్నా వీళ్ళ దగ్గరికి వస్తుంది వెహికల్. కాబట్టి మీరు ఏ వెహికల్ కొనాలన్నా ప్లాన్ చేసుకోవచ్చు. అడ్రస్ కూడా ఎంతగా చెప్పారు కాబట్టి మళ్ళీ చివరిలో మేము చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా చాలా తక్కువ తిరిగిన బళ్ళు ఇంకొక 40 బళ్ళు దాకా ఉన్నాయి. టోటల్గా మొత్తం అన్ని వెహికల్స్ చూపిస్తాను అనమాట. నెక్స్ట్ ఈ వెహికల్ 1016 మోడల్, కిలోమీటర్లు?
ఇది 21 మోడల్ అండి. మనకు వచ్చి 2,40,000 పడుతుంది ఫైనల్ రేటు. 19,000 రీడింగ్ తిరిగింది. రూపాయి కంప్లైంట్ లేదు, హ్యాపీగా వాడుకోవచ్చు.
బండి పేరు ఇంటర్సెప్టారా?
ఇంటర్సెప్టర్ అండి. టైర్లు కండిషన్ అంతా బాగుంది. ఇంజన్లు అన్నీ మొత్తం మార్చేసి ఉన్నాయి. 2 రోజులు అవుతుంది మనం మార్చి అంట. కస్టమర్ తీసుకురావాలి వాడుకోవడం, కంప్లైంట్ ఏం లేదు. ఏమైనా డౌట్ ఉందా అంటే షోరూంలో పెట్టి చూపించమంటే చేంజ్ ఇస్తాను.
ఇప్పుడు మీరు చూసిన వెహికల్ 1016 వెహికల్ అండి.
అవును.
మీకు కావాల్సిన కలరు, ఏదైనా కిలోమీటర్లు, రేటు కావాలంటే బండి నెంబర్ మెన్షన్ చేసి మెసేజ్ పెట్టండి. దాన్ని మీకు ఏమంటే దాని ట్రాన్స్ఫర్ ఎలా అవుతుంది, ఇన్సూరెన్స్ ఉందా లేదా, కిలోమీటర్లు ఏంటి, దాని ఫైనాన్స్ ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ ఉన్నాయి.
దాదాపు కొత్త బండి ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే 1 lakh వరకు ఈజీగా సేవ్ అవుతారు. ఎందుకంటే పెద్ద వెహికల్స్ కాబట్టి ఆల్మోస్ట్ మీరు చాలామంది ఒక 6 నెలలు వాడి 1 ఇయర్ వాడి అమ్మేస్తూ ఉంటారు. అలాగే మీరు 1 lakh పోగొట్టుకోవడం ఎందుకు అనుకుంటే ఇక్కడ మీరు నిశ్చింతగా కొనుక్కోవచ్చు వెహికల్, ఎవరికైనా చూపించుకోవచ్చు. నాకు తెలిసి మీకు వీడియో చివరిలో నేను వాళ్ళ సార్ని అడిగి ఒక 6 నెలల సర్వీస్ కూడా ఏమైనా ఫ్రీగా ఇస్తారని కనుక్కుందాం. అది నా ఆఫర్ కూడా చెప్తాను. నెక్స్ట్ వెహికల్కి వెళ్దాం. ఇది 1737. దీని మోడల్, కిలోమీటర్లు, రేటు.
ఇది 23 మోడల్ అండి. మనకు వచ్చి 1,60,000 పడుతుంది. కిలోమీటర్లు వచ్చి 16,000 తిరిగింది బండి. బండికి కూడా ఏ కంప్లైంట్ లేవు, వాంటింగ్ లేదు. హ్యాపీగా వాడుకోవచ్చు. కస్టమర్ వచ్చి అలా తీసుకెళ్ళిపోవడం అండి, ఏం చేయించుకోకర్లేదు.
Down payment?
Down payment వచ్చి 60,000 కట్టుకొని 1,00,000 రూపాయలు ఫైనాన్స్ చెప్పిస్తాం. స్పోర్ట్స్ వెహికల్ బాగుంటుంది లుక్.
కాదండి, ఇప్పుడు చిన్న డౌట్, చాలామంది డౌన్ పేమెంట్ తక్కువలో అడుగుతున్నారు. ఏదైనా డౌన్ పేమెంట్ తక్కువలో ఏమైనా అవకాశం చేపించగలిగితే ఆల్మోస్ట్ మీ 50 బళ్ళు మన ఛానల్లో పెట్టగానే ఊరినే అయిపోతాయి. డౌన్ పేమెంట్ 30,000 ఏమన్నా ప్లాన్ చేస్తే ఏమన్నా కస్టమర్స్ తొందరగా సేల్ అవుతాయి కదా, అలా ఏమన్నా ప్లాన్ చేస్తారా?
ప్లాన్ చేద్దామండి. ఆల్రెడీ వేరే ఫైనాన్సర్తో మాట్లాడుతున్నాను. అది యాక్సెప్ట్ అవ్వగానే మనం కస్టమర్కి సాటిస్ఫై విధంగా చేసేద్దాం ఫైనాన్స్.
ఇంకా వెహికల్స్ కనీసం 30,000 కడితే ఏదైనా బుల్లెట్ వస్తే ఏదన్నా లాస్ట్లో చెప్పండి ఏదో ఒకటి.
మినిమం డౌన్ పేమెంట్ 60 కట్టుకోవాలండి. 30 అంటే నేను ఇంకా ప్లాన్ చేస్తున్నా, అది ఇంకా అవ్వలేదు.
ఇప్పుడు మనం ఛానల్ వీడియో పెడతాం కదా, ఏదైనా ఆఫర్ ఇవ్వండి పండగలకి, ఇంకా బళ్ళు ఉన్నాయి కాబట్టి చెప్పండి. లాస్ట్ 1708 ఇది, దీని మోడల్, కిలోమీటర్లు, ప్రైస్.
ఇది 21 మోడల్ అండి. మనకు వచ్చి 1,75,000కు వస్తుంది. ఇది రీడింగ్ వచ్చి 21,000 తిరిగింది. కంప్లైంట్లు కూడా ఏమి లేవు, అన్నీ చేయించున్నాయి. ఏది కస్టమర్ కొనుక్కున్నారో ఏం చేయించుకోకుండా తీసుకెళ్ళి వాడుకోవడం.
ఫ్రెండ్స్, ఇది 350 బ్లాక్ కలర్, దీని మోడల్, కిలోమీటర్లు, ప్రైస్ కనుక్కుందాం. ఇది రేట్ చెప్పండి.
ఇది 2020 మోడల్ అండి. మనకు వచ్చి 1,65,000కు వస్తుంది. 65 డౌన్ పేమెంట్ కట్టుంటే 1,00,000 రూపాయలు ఫైనాన్స్ చెప్పేస్తామండి. 26,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లైంట్లు ఏం లేవు.
ఈ వెహికల్స్ అన్ని దాదాపుగా అన్ని నీట్గానే ఉన్నాయి. ఇప్పుడు కొంచెం తక్కువ తిరిగిన బండి తక్కువ రేట్లో బళ్ళు అమ్మరా మీరు?
తక్కువ తిరిగిన బళ్ళు అంటే వచ్చే తక్కువ అండి. మనకి మీటర్ రీడింగ్ ఏదైనా 25,000, 26,000 అలా తిరిగి ఉంటాయండి.
నేను అడిగే అది కాదండి, ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని కొత్తగా నీట్గా ఉన్నాయి కదా బళ్ళు. కొంచెం తక్కువ తిరిగి అదే బాగా పాడైపోయి తక్కువ రేట్లో అలా అమ్మే వెహికల్స్ ఏమి ఉండవా మీ దగ్గర పెట్టాలండి?
అలాంటివి ఏమి ఉండవండి. మనం కస్టమర్కి ఇచ్చేది క్వాలిటీగా ఇస్తాం కాబట్టి పాడైపోయిన బళ్ళు అనుకోను. మనకి ఏంటంటే నీట్గా క్వాలిటీగా ఉన్న బళ్ళు ఇస్తే మనకు కస్టమర్స్ పెరుగుతారు. అందుకని క్వాలిటీగా ఇవ్వాలి.
నెక్స్ట్ 350 క్లాసిక్ అండి, బ్లాక్ అండ్ బ్లూ. దీని ప్రైస్, మోడల్, రేటు.
ఇది 2020 మోడల్ అండి. ఇది కూడా సేమ్ 1,60,000 పడుతుంది. మనకు 60,000 డౌన్ పేమెంట్ కట్టుంటే 1,00,000 రూపాయలు ఫైనాన్స్ చెప్పేస్తాము. మీటర్ రీడింగ్ వచ్చి 27,000 తిరిగింది. కంప్లైంట్లు కూడా ఏం లేవు. ఏమైనా మెకానిక్ తీసుకొచ్చి చూపించుకుంటే నేను చేయించేస్తాను.
నెక్స్ట్ గ్రీన్ కలర్, ఇది 350 క్లాసిక్ రీబార్న్ అండి అది.
21 అండి.
ఇది రీబార్న్ ఇంజిన్. ఇది అంటే కనుక్కుందాం.
ఇది 2021 మోడల్ అండి. మనకు వచ్చి 1,75,000 పడుతుంది. 70,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతాది ఫైనాన్స్ ఇప్పిస్తాను. అది వచ్చి 30,000 తిరిగింది రీడింగ్ వచ్చి.
నాకు తెలిసి వెహికల్ ఇది రంజాన్కి వెళ్ళిపోయేది, గ్రీన్ కలర్ కదా. కస్టమర్స్ ఎవరో ఒకరు రావచ్చు, ఎవరన్నా అడిగారా వెహికల్?
చాలా మంది అడుగుతున్నారండి, కానీ ఫైనాన్సియేషన్ దగ్గర ఒక 5,000 అలా అది బార్గెనింగ్ చేస్తున్నారు కదా, 5,000 దగ్గర ఆగిపోతుంది. మ్యాక్సిమం వెళ్ళిపోతుంది, 2 రోజులు వెళ్ళిపోతుంది బండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వైట్ కలర్ బండి, వెహికల్ 350 క్లాసిక్ బండి. చాలా కొత్తగా ఉంది వెహికల్. ఇది కొంచెం డెకరేషన్ కూడా చేశారు. యాక్సెసరీస్ కూడా చాలా ఉన్నాయి దీనికి. దీని మోడలు, ప్రైజు, రేటు, కిలోమీటర్లు కనుక్కున్నాం.
ఇది 2020 మోడల్ అండి. వచ్చి మనకు వచ్చి 1,60,000 పడుతుంది. 60,000 డౌన్ పేమెంట్ కట్టుంటే 1,00,000 రూపాయలు ఫైనాన్స్ చేస్తాము. బండి అంటే సూపర్ క్వాలిటీ, మొత్తం రబ్బింగ్ బాల్స్ అంతా నీట్గా చేయించి ఉంచాము. రూపాయి కంప్లైంట్ లేదు, తీసుకెళ్ళి అలా వాడుకోండి.
బండి కొత్తగా కనపడింది ట్యాంక్, ఇది కొత్త మోడల్ ఇది?
కొత్త మోడల్గా అండి ఇవి. అవి చేయించాను అనమాట, చిన్న చిన్న ఆల్టరేషన్ చేయించాము. కస్టమర్ నచ్చే విధంగా బాగుంటుంది అనమాట. 22.
AP 39 MX 0890. ఈ కలర్ ఏంటి కలర్ ఇది?
ఇది శాన్స్టామ్ అండి. సిగ్నల్ షేడ్స్ అని శాన్స్టామ్ అంటారు. 22 మోడల్, రీబన్ టైప్ వచ్చింది. మనకు వచ్చి 1,85,000 ఫైనల్ రేట్ పడుతుంది. 80,000 కట్టుకుంటే డౌన్ పేమెంట్, మిగతా ఫైనాన్స్ ఇప్పిస్తాము.
కిలోమీటర్లు?
కిలోమీటర్లు 18,000 తిరిగింది. బండి కంప్లైంట్లు ఏం లేవు, హ్యాపీగా వాడుకోవచ్చు, అన్ని చేయించి ఉన్నాయి.
నెక్స్ట్ ట్యాంక్ రెడ్ అండి, 350 క్లాసిక్. ఇది రీబాన్ ఇంజిన్, మామూలు ఇంజిన్?
రీబాన్.
రీబాన్ ఇంజిన్. దీని మోడలు, ప్రైజు, కిలోమీటర్లు?
ఇది 22 మోడల్, మనకు వచ్చి 1,85,000కు వస్తుంది. మనకు వచ్చి 80,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతా ఫైనాన్స్ వస్తుంది. బండి కంప్లైంట్లు ఏం లేవు, అన్ని చేయించే ఉన్నాయి.
ఒక వెహికల్ అన్నా 30,000 కడితే డౌన్ పేమెంట్ ఏదైనా వచ్చే చెప్తా అన్నారు కదా?
అది ఫైనాన్స్ మాట్లాడుతున్నాను కదండి. ఫైనాన్స్ అంటే మనకు సెట్ అవ్వగానే నేను తక్కువ డౌన్ పేమెంట్ చేసే విధంగా చూస్తాను. అది కొంచెం మాట్లాడాలి.
నెక్స్ట్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజను, పండుగ సీజను. మరి సమ్మర్లో చాలా మంది వస్తారు.
అవును.
మీరు డౌన్ పేమెంట్ తక్కువలో వస్తే మీకు బళ్ళు తొందరగా సేల్ అవడానికి మన ఛానల్ ద్వారా చాలా మంది కస్టమర్లు అడుగుతారు.
అవును.
మరి
దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను అండి. మ్యాక్సిమం కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగా చేసిస్తాను. దానికోసం వేరే వాళ్ళతో ప్రయత్నం చేస్తున్నాను, ఫైనాన్స్ తక్కువ కోసం వచ్చే విధంగా.
ఎందుకంటే అలా డౌన్ పేమెంట్ చూసిస్తే బళ్ళు కూడా మీకు తొందరగా సేల్ అవుతాయి కదా.
అవును.
ఈ రెడ్ కలర్ GTR, ఇది కొత్త బండి? ఇది తక్కువ తిరిగినట్టుంది బండి.
21 మోడల్ అండి ఇది. మనకు వచ్చి ఇది 18,000 తిరిగింది. రెడ్ రోస్టర్ యాక్సరీస్ అన్నీ ఎక్కించి ఉన్నాయి. సైలెన్సర్ బయట సైలెన్సర్లే 25,000 దొరుకుతుంది, కానీ మనకు బండితో పాటు వస్తుంది. బండి కాస్ట్ వచ్చి 2,75,000 పడుతుంది. 18,000 రీడింగ్ తిరిగింది. డౌన్ పేమెంట్ హాఫ్ అమౌంట్ కట్టుకుంటే హాఫ్ అమౌంట్ ఫైనాన్స్ వస్తుంది.
కొత్త బండి రేట్లు ఎంత తగ్గుతుంది రేటు?
కొత్త బండి వచ్చి 4.30 ఉందండి ఇది మామూలుగా. అది ఆల్మోస్ట్ 1.5 లక్ష అలా తగ్గుతుంది బండికి.
ఓకే.